ఇంకొక రెండు సార్లు వింటే పాట బై హార్ట్ వచ్చేస్తుంది, అంత బాగుంది. అండ్ సాంగ్ డ్యూరేషన్ కూడా 4 minutes 34 seconds. It's a very long song.
అవును.
అంటే ఈ మధ్యకాలంలో 4.5 minutes, 5 minutes songs రావడం చాలా రేర్ అయిపోయింది. But yeah, it's a very beautiful song. So congratulations all of you.
Thank you.
అంటే సాంగ్ ఎలా అనిపించింది అని అడగడం would be very routine I guess, because ఎలాగో చాలా బాగుంది. సో అందుకనే సాంగ్ మొత్తంలో మీ ఫేవరెట్ లిరిక్ ఏంటి? What did you enjoy the most performing to కానీ ఎంత అసలు ఎలా రాసారైనా అని అనిపించిన ఒక లైన్?
చాలా ఉన్నాయి కదా, నాకు 2 minutes పట్టుద్ది ఇప్పుడు.
ఓకే, అటు నుండి వద్దాంలేండి, మీరు చెప్పండి సార్.
అది హీరో గారికి నాకు తెలిసి అదృష్ట జాతకంలో పట్టాం అది బాగా.
నాకు బిగినింగ్ ఇష్టం, తర్వాత హుక్ లైన్ ఏదైతే ఉందో, ఏలేలే ఏలేలే బంగారు పిల్ల, నాకు బుజ్జి పిల్ల ఇష్టం. బంగారు పిల్ల, బుజ్జి పిల్ల.
అవును, అయితే ఆ హుక్ కూడా చాలా క్యాచీగా ఉంది, చాలా క్యాచీగా ఉంది.
అవును.
మానస అయితే ఫస్ట్ సాంగ్ స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు మొత్తం పాడుతూనే ఉంది. Manasa,
This was probably my millionth time listening to this song. <laughs>
what is your favourite line?
But has to be the hook line, same for me. Since we spent so much time dancing to it as well, I think it holds a special place inside of us. But avi kakunda, what I love about the song is that it's very easy to understand the lyrics. I feel <laughs> Telugulo rasana, it's
Correct. అవును అవును
ఈ సాంగ్
అవును
అవును, హమ్
హ్యాపీగా హమ్ చేసుకొని.
yeah.
చేసుకోవచ్చు స్మూత్ హ్యాపీగా.
అవునవునవును, that's there. ఒకసారి ఒక లైన్ పాడచ్చు కదా.
Actually, ఈ రూమ్లో ఉన్న మగవాళ్ళు పాడాలి. If I sing it, I should be singing Bangaru Babu. <laughs> So,
It's okay, one line, because you sing so beautifully.
లేదు, బాగుంటుంది. Yeah, లేదు,
అంటే నేను దాన్ని వినేసాను ఆల్రెడీ, ఈ గ్యాప్లో వినేసాను.
యాక్చువల్ తన సింగర్ కూడా.
మేము పాడితే అంత బాగోదు కదా.
Yeah,
చలో, 3, 2, 1.
you have to join.
We'll
yeah yeah
Uncle, please.
all join, we'll all join, sure.
yes.
Yeah, okay.
ఏంటి ఏలేలే song?
ఏలేలే పాడు.
Right, 3, 2, 1, go. ఏలేలే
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 ఏలేలే.
ఏలేలే ఏలే బంగారు పిల్ల, ఏలేలే ఏలేలే ఏలే నా బుజ్జి పిల్ల, ఏలేలే ఏలేలే బాగున్నావే చాలా, గుండె గల్ల పట్టి ఎల్లా గుంజేసి పోకే ఎల్లా, నీలాల కన్నులాల పడ్డావే నిలువెల్లా.
ఏలేలే ఏలే బంగారు పిల్ల, ఏలేలే ఏలేలే ఏలే నా బుజ్జి పిల్ల, ఏలేలే ఏలేలే బాగున్నావే చాలా, నీళ్ళ పట్టి ఇల్ల గుంజేసి పోకే ఎల్ల, నీళ్ళ కన్నులల్ల పట్టాలే నిలువెల్లా.
Beautiful sir, మీరు చాలా బాగా పాడుతున్నారు sir.
Thank you so much.
This has come out of surprise for all of us. Very nice. Ashok, మీకు what is your favourite line? Already ఇద్దరు చెప్పేశారంటారా?
అదే కదా నాకు గుర్తుండేది కూడా హుక్ స్టెప్, హుక్ లైన్. అందులో నాకు ఎండ్ బాగా నచ్చుద్ది.
Okay.
అంటే మీనింగ్ పరంగా కూడా like it's such a beautiful moment in the song and 2-3 సార్లు వస్తుంది. అండ్ సినిమా చూస్తే కరెక్ట్ మూడ్ కూడా అదే. సో that's why అదే I like that part the best.
That's nice.
అంటే ఎస్పెషల్లీ స్టోరీలో ఉంటుంది లిరిక్స్ అంతా కూడా.
ఓకే, Right sir, ఈ సినిమాలో స్టార్టింగ్ టీజర్లోనే ఒక డైలాగ్ ఉంటుంది, భూమి మీద దేవుడి కంటే రాక్షసుడే ముందు పుడతారు.
ఇలా ముందు పుడతారు, వాడిని చంపడానికే దేవుడు పుడతాడు.
అది I can already imagine sir థియేటర్లో ఏ లెవెల్లో రచ్చ జరగబోతుందో అని. బట్ నేను అంటే మన భీమ్స్ గారు వస్తే అడుగుదాం అనుకున్నా, బట్ మీరు ఎనీవే ఉన్నారు కాబట్టి ఈ సాంగ్ ఫస్ట్ ఏది పుట్టింది సార్? ఫస్ట్ సాంగ్కి లిరిక్స్ రాసారా లేకపోతే లిరిక్స్కి కంపోజ్ చేశారా?
లేదు, ట్యూన్ వచ్చిందండి ఫస్ట్. నేను స్టోరీ అది చెప్పిన తర్వాత సిచ్యువేషన్ అదంతా చూసుకొని భీమ్స్ గారు నాకు ఒక ట్యూన్ ఇచ్చారు.
ట్యూన్కే కంపోజ్.
అనుకున్న దాంట్లో ఇది బాగా అందరం, ఆయన కూడా ఇదే బాగుంటుంది అనుకున్న తర్వాత నాకు కూడా బాగా నచ్చింది. తర్వాత అంత హీరో అందరికీ నచ్చిన తర్వాత సురేష్ గంగులు గారు వచ్చారు.
అసలు ఏమని బ్రీఫ్ చేశారు సార్ ఇలాంటి బ్యూటిఫుల్ సాంగ్ రావడానికి? What was the brief?
లేదు, సిచ్యువేషన్ మొత్తం చెప్పి.
వాళ్ళు వాళ్ళు బెస్ట్ ఇచ్చారు కాబట్టి we're able to hear this.
అవును అవును,
And ఈ రోజు నుండి మా రేడియోలో మేము రఫ్ ఆడిస్తాము, ప్రతి గంట గంటకి ప్లే చేసి ఈ సాంగ్ని జనాలకు మేము ఎక్కిచ్చేస్తాం ముందు.
thank you, thank you sir.
Super.
అది ఇంకా మా రెస్పాన్సిబిలిటీ సార్, మీరు మాకు వదిలేసేయండి, మేము జనాల వరకు అది చేరుస్తాము.
అంతే.
But Manasa, this is your debut Telugu సినిమాలో, this is your first cinema. And Telugu అమ్మాయి ఇంత మంచి గ్రాండ్ లాంచ్ జరుగుతుంది నీకు. And such an incredible project also ఇది దేవకినందన వాసుదేవ. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ పేర్లోనే ఎంత డెప్త్ ఉంది సార్, ఎంత చాలా భారీగా అనిపిస్తుంది. I mean ఎవరు పెట్టారు ఆ title confirmation?
అండ్ అంటే టైటిల్ నేను అనుకున్న తర్వాత అందరికి నచ్చింది, అట్లా వెళ్ళిపోయా.
Right. So how are you feeling?
It's crazy, like you said, రకరకాల emotions తిరుగుతున్నాయి లోపల. And I think it's of course it's extremely honoring for me too to be working with such a beautiful team. ఒక డెబ్యూగా I feel I've had so much to learn, so much positive energy and stories and memories and lessons from shooting. Also, the best part, of course, has to be the story. That is the heart of the whole project. It's a very unique story, and it has the complete mix of action, drama, comedy, and I feel like ఒక actor, ఒక performer ga kuda, there's so many different emotions that I've had the chance to explore. Big thanks to Bala Garu, Arjun Garu, Ashok Garu <laughs> for just being so supportive, so loving, and for just helping me bring out the best in myself. Thank you.
Yes.
Nice, so wonderful said. Ashok garu, మీకు ఫస్ట్ స్టోరీ చెప్పినప్పుడు, I mean of course first cinema తర్వాతే మాకు అనిపించింది దట్ మీరు కొంచెం కొంచెం హట్కే సినిమాలు తీస్తారు, అంటే అంత రొటీన్ ట్రాక్లోకి వెళ్ళిపోరు, ఆ సేఫ్ గేమ్ ప్లే చేయరు అని మాకు అనిపించింది. అండ్ సో న్యాచురల్లీ మీరు ఈ టీజర్ రిలీజ్ అయిన తర్వాత we were pleasantly surprised. We know he will take that chance, పర్లేదు రిస్క్ తీసుకుని కొంచెం డిఫరెంట్ కాన్సెప్ట్స్ అన్న ట్రై చేద్దాం అనుకున్నట్టే ఉంటారు.
Yeah. అంటే first of all you saying that నాకు చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే like I'm glad that if reputation like that is built, there's no one happier than me.
Yeah, అదైతే మాకు డెఫినెట్గా అనిపించింది.
Yeah.
అండ్ ఈ టీజర్ చూసిన తర్వాత అయితే మేము చాలా షూర్ అయిపోయాము that ఏదన్నా కానీ రిజల్ట్ చూడ్డానికి అయితే చాలా బాగుంది అండ్ ఒక మంచి డిఫరెంట్ స్టోరీ తెలుగు వాళ్ళకి వీళ్ళు అందిస్తున్నారు అన్న ఇదైతే మాకు అనిపించింది. But what made you say yes to the script?
So story ఫైనల్గా story and character. And last time full comedy entertainment చేసాం కదా, సో ఇది పిచ్ చేసినప్పుడు I felt, oh, it's quite nice, it's got lot more depth in it, కొంచెం ఎమోషనల్గా కూడా ఉంటుంది స్టోరీ. అండ్ నాకు కూడా ఒక మాస్ క్యారెక్టర్ ఇంత తొందరగా వస్తుందని నేను ఎప్పుడు అనుకోలేదు. But so like I just took the opportunity with both hands and I don't know, I hope you guys like it tomorrow. That's all I can say.
Yeah, we will love it. Sir, release date అయితే ఇంకా గుట్టుగా ఉంచారు మీరు మాకు. బట్ సినిమాలో అదర్ ఆస్పెక్ట్స్ గురించి మాట్లాడుకుంటే ప్రశాంత్ వర్మ గారు స్టోరీ ఇచ్చారు సినిమాకే.
అవును.
అసలు హనుమాన్ రిలీజ్ అయిన తర్వాత మనం చెప్పక్కర్లేదు ఎలాంటి, it was a crazy wave of Hanuman ప్రతి చోట.
అవును. ఎక్స్పెక్టేషన్స్. అవును.
కానీ ప్రశాంత్ వర్మ గారికి ఒక యూనిక్నెస్ ఉంటుంది. ఆయన మిగతా సినిమాలు కూడా ఏదో ఒక దేవుడి టచ్ ఉంటుంది, ఏదో ఒక రకంగా ఒక దేవుడి టచ్ ఉంటుంది.
అవును.
మొన్న హనుమాన్ ఎలాగో సూపర్ హీరో సినిమా, బట్ అది కాకుండా కూడా. అండ్ ఈ సినిమా టీజర్ చూస్తే కూడా మాకు అదే అనిపించింది, ఏదో ఒక బలమైన దేవుడి టచ్ ఉంది సినిమాలో అని.
అవును.
అది కొంచెం ఏమన్నా మా ఆడియన్స్కి చెప్పగలిగితే.
ఏం లేదండి, టైటిలే. ఇప్పుడు టైటిల్ దేవకీ నందన వాసుదేవ.
బా మీరు మరీ నేను 10 మార్క్స్ క్వశ్చన్ అడిగితే మీరు 1 మార్క్ ఆన్సర్ చెప్పారు సార్.
యాక్చువల్లీ అంతే కదా. యాక్చువల్లీ నాకు ప్రశాంత్ గారి స్టోరీని హ్యాండిల్ చేయడానికి ఇవ్వటమే నాకు ఛాలెంజ్ యాక్చువల్గా. ఎందుకంటే ఆయన ఆల్రెడీ కొంచెం ప్రూవ్ డైరెక్టరు, తర్వాత ఇదున్న వ్యక్తి, ఆయన స్టోరీ నాకు ఇచ్చి నేను డైరెక్ట్ చేయడం అనేది నాకు యాక్చువల్లీ ఛాలెంజ్. బట్ దేవుడి దయ వల్ల, అదే వాసుదేవుడి దయ వల్ల సినిమా చాలా బాగా వచ్చింది.
బాగుంది.
సో బాగుంటుంది. సో అంటే టైటిల్ ఎందుకన్నానంటే ఆ టైటిల్ కథకి పర్ఫెక్ట్ టైటిల్ అనమాట, బయటికి వెళ్ళి పెట్టింది కాదు. దేవకీ నందన వాసుదేవ ఏదైతే టైటిల్ పెట్టామో అదే కథని ఎందుకన్నానంటే సో అది చాలా యాప్టబుల్గా ఉంది, కథలో ఉంది, అందుకోసం అని చెప్పి.
రైట్.
సో దేవుడి టచ్ కూడా ఉంది అందులో.
ఓహ్! డెఫినెట్లీ.
యా.
డెఫినెట్లీ. అదైతే మాకు చాలా స్ట్రాంగ్‌గా కనిపిస్తుంది. సో స్టార్ కాస్ట్ గాని లేదా ఎంటైర్ టీమ్ మన మొదలు పెట్టుకుని ప్రశాంత్ వర్మ గారన్నా, సాయి మాధవ్ బుర్రా గారు, మానస, వీళ్ళు ఇంతమంది ఉన్నారు. ఎవరన్నా ఎప్పుడన్నా మిమ్మల్ని బాగా ఇబ్బంది పెట్టిన సందర్భం ఉందా?
ఎవరు లేరు.
మీరు అంత డిప్లొమాటిక్‌గా ఉండక్కర్లేదండి. చెప్పండి పర్లేదు.
డిప్లొమాటిక్ కాదు, నేను ఇబ్బంది పెట్టాను కానీ వాళ్ళు ఎప్పుడు నన్ను ఇబ్బంది పెట్టలేదు.
ఆ!
సో ప్రశాంత్, యాక్చువల్లీ ప్రశాంత్ నేను 3 ఇయర్స్ నుంచి ట్రావెల్ చేస్తున్నాము.
అండ్ హ్మ్.
So after Hanuman I should do a movie with him అనమాట. సో ఇప్పుడు ఆయన రేంజ్ వేరే లెవెల్ ఉంది కాబట్టి రణ్వీర్ సింగ్తో వీళ్ళు వెళ్ళిపోయారు కాబట్టి సో మనం లెట్స్ చేద్దాం, మన రేంజ్లో మనం తగ్గట్టు మన సినిమా చేద్దామని ఇక సో తను కథ ఇచ్చి, సో అశోక్ గారికి ఫస్ట్ నేరేట్ చేసినప్పుడు Ashok గారికి నచ్చదేమోలే, ఆయన వేరేగా ఏదో థింక్ చేస్తుంటారు కదా, సంథింగ్ డిఫరెంట్గా చూస్తుంటారు కదా. సో ఇది మన మాస్ మూవీ కదా అంటే, మన బయటకు వచ్చిన తర్వాత ప్రశాంత్ గారు నచ్చింది అశోక్ బాగా అంటే ఓ ఓకే. సో ఇంకా అక్కడి నుంచి ప్రాసెస్ స్టార్ట్ అయింది. ఇంకా బుర్రా సాయిమాధవ్ గారు కూడా నాకు బాగా అసోసియేషన్ అయి ఉన్నారు లాంగ్ బ్యాక్ నుంచి. సో ఓకే, నేను డైలాగ్స్ రాస్తాను, కథ బాగుంది అంటే మేము కథ కథ అన్నాము, అందరూ చెప్పేది. బట్ ఈ పర్టికులర్ మూవీకి చాలా రోజుల తర్వాత మన తెలుగు ఇండస్ట్రీలో స్టోరీ బేస్డ్ మూవీ వస్తుందని నేను బాగా చెప్పగలను. అందరూ చెప్తారు మా స్టోరీ బాగుంటుంది అని, బట్ మాది మాత్రం కంపల్సరీగా సర్ప్రైజ్ అవుతారు, అసలు ఎక్స్పెక్ట్ చేయరు చూసినప్పుడు మూవీ.
అరే, అసలు మేము ఎక్స్పెక్టేషన్ మామూలు.
అంటే మేము ఏదో Artificial hype ఎక్కించట్లేదు.
Little bit of melodrama.
Cinema చూసిన తర్వాత రేపు చూసేటప్పుడు ఆడియన్స్ అరే ఇది ఎక్స్పెక్ట్ చేయలేదురా ఇది అసలు అంటారు.
వావ్!
అలాంటి పాయింట్ ఉంటుంది దీంట్లో.
మేమేమన్నా ఒకటి గెస్ చేయొచ్చా? దేవుడికి సంబంధించిన ఎలివేషన్ ఏమన్నా ఒకటి ఉంటుందా సినిమాలో?
ఉంటుంది, దేవుడు ఉంటాడు, అఘోరా ఉంటాడు.
ఆ! ఇంకొంచెం లీక్ చేయండి సార్.
ఇంకా చాలు
ఇంకొంచెం లీక్ చేయండి.
దేవుడు వరకు.
ఇందాక మీరు
అది టీజర్లోనే ఉంది
యాక్చువల్గా నాకు
I used to like all that. నాకు ఆయన ఎక్స్పెరిమెంటల్ చేస్తే తెగ నచ్చేవి.
అవును. మాకు కూడా.
బట్ కానీ general audience like they give the verdict for it. I'm glad ఇప్పుడు the way we see cinema now, మీరు తిరిగేసి చూస్తే like how far ahead he was in his early career అనేది అందరికి అర్థమైపోద్ది ఇప్పుడు.
Correct. Correct.
So it's like one of those bitter sweet అనుకోవచ్చు అది.
హ్మ్.
అప్పుడు రావాల్సింది ఇప్పుడు వస్తుంది.
ఆ! ఇప్పుడు రీ రిలీజెస్ చేసుకుంటున్నాం అవే సినిమాలు.
అంటే కొన్ని కథలు హీరోలు కొన్ని మోయాల్సి వస్తుంది కథను కూడా.
హ్మ్. హ్మ్.
ఈ సినిమాలో పర్ఫెక్ట్గా అశోక్ గారు ఎంతవరకు హ్యాండిల్ చేసుకుని అంటే ఆ కథని తీసుకెళ్ళాలి. మనం ఎంత చేసినా ఏం చేసినా కూడా హీరో తీసుకెళ్ళకపోతే అది ముందుకెళ్ళదు.
హ్మ్.
సో 100 కాదు 1000% న్యాయం చేశారు ఈ కథకి.
అరే వాహ్!
సో దాని అవుట్పుట్ రేపు చూస్తారు హీరో ఏం చేశారు ఏంటనేది.
ఓహ్! ఆ! ఈరోజు రేపు రేపు అన్నారా? డేట్ కూడా మాకు తొందరలో చెప్తే I will be even more happier.
<laughs>
Yes.
Another 10 డేస్లో మాకు పోస్ట్ ప్రొడక్షన్ అంతా అయిపోద్దండి.
అచ్చచ్చా!
We are ready with the first copy. So మంచి డేట్ చూసుకొని వెళ్దామని ఉన్నాము.
Beautiful. Beautiful. And Manasa, నీకు the entire team working with them ఎలా అనిపించింది అంటే ఆబ్వియస్లీ you would say చాలా బాగా అనిపించింది, this and that. But was there any moment on the set కానీ, ఈ pre production, shooting, post production, బా తొందరగా రిలీజ్ అయితే బాగుండు, లేకపోతే వీళ్ళు నన్ను ఇబ్బంది పెడుతున్నారు? It's okay, you don't have to be diplomatic, even if it is Ashok or Arjun గారు, ఎవరో ఒకళ్ళు. What is that one moment ఏంటి
మళ్ళీ ఎవరు లేకుండా you should just call her alone <laughs> and ask all these questions.
అని? What was that one situation for you?
Interesting question.
పక్కనే ఉన్నాం కదా చెప్పరా.
అంటే డిప్లొమాటిక్ వద్దన్నా కూడా లోపల నుంచి రాదు, డిప్లొమాటిక్గానే ఉంటుంది.
Yeah. I think
అదైతే క్లైమాక్స్ ఇబ్బంది పడి ఉంటారు, 4-5 సార్లు పడేశారు కింద.
ఇంకొంచెం చెప్పరా సార్?
ఓ అంటే
లేదు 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 లేదు
చెప్పేసాను sir.
దాన్ని బట్టి కథ ఏం తెలియదు కదా, కింద పడ్డారని.
అవునవునవును.
So I feel one of the biggest learnings for me in the world of cinema is uncertainty, unpredictability కదా. ఎప్పుడు ఏమీ చెప్పలేము. We're literally living by the day, by the moment. And
What a Miss India answer.
<laughs> Correct కదా, all that training is coming out now.
Beautiful.
<laughs> no, seriously though, I feel like since they spaced it out so much, and yeah, I think feeling అనేది ఉంటుంది, of course. I can't wait for it to come out. But I think the peace in me overtakes <laughs> the tondara in me, so it'll come out when it has to.
I know.
Ante.
అంతే అంతే అంతే, కరెక్టే.
<laughs>
I mean ఇప్పుడు మాకే అనిపిస్తుంది తొందరగా నెక్స్ట్ సాంగ్ రిలీజ్ చేసేయండి, తొందరగా ట్రైలర్ బయటకు వస్తుంది అని.
అవును,
What do you think about that?
అంటే మనం చేసేటప్పుడు మనకి ఏది తీయాలన్నా బాధ వస్తుంది. We don't want remove anything, so because we're so close to it and మనం ఎఫర్ట్ పెట్టాం కదా, సో మనకు కష్టంగా ఉంటుంది. So you need the third person, somebody you could tell you okay ఇది కొంచెం లాగ్ అవుతుంది, <laughs> నీకు ఎంత నచ్చినా అది తీసేయాలి అని.
మీకు ఎప్పుడైనా అలాంటి ఒక సిచ్యువేషన్ ఉండేనా, I gave my best in this, ఎంత క్రేజీ పర్ఫామ్ చేశాను కానీ ఈ సీన్ రాలేదు, I mean ఎడిటింగ్లో పోయింది అని అనిపించింది?
ఎడిటింగ్లో
అవన్నీ తీసేసుకుంటూ వచ్చామండి. ఇందులో మనం ఏదైతే షూట్ చేసామో అది అంటే ట్రిమ్ చేసుకోవటాలు ఓకే, కానీ సీన్లు తీసేయటాలు అవన్నీ ఏం జరగలేదు. ఎందుకంటే మనం ఎప్పుడైతే ఫైల్ షూట్కి వెళ్తున్నామో అప్పుడే మొత్తం <laughs> ఎడిట్ అయిపోయి మనం షూట్కి వెళ్ళిపోయాం అనమాట.
అచ్చా, రైట్ రైట్ రైట్.
సో పేపర్ వర్క్లోనే ఎడిటింగ్ అయిపోయింది, తీసేయాల్సిందే అప్పుడే అయిపోయింది. <laughs> సో అట్లా.
క్రేజీ.
సో దీనికి కూడా మనం thanks చెప్పుకోవాలి ప్రశాంత్ గారికి, ఎందుకంటే తన ఫ్రీడమ్ ఇవ్వకపోతే నేను చేయలేను.
అవునవును.
స్టోరీ వైజ్ తను ఇచ్చిన తర్వాత నాకు ఆ లిబర్టీ ఇచ్చి నువ్వు చెయ్యి బెస్ట్ నీకున్న, అంటే ఒక్కో డైరెక్టర్ విజన్ ఒక రకంగా ఉంటుంది. సో ఆ విధంగా కూడా బెస్ట్ అవుట్పుట్కి ఆయనకి thanks చెప్పాలి. <laughs> యా
అమేజింగ్. అండ్ టీజర్ మా ఆడియన్స్, మా లిజనర్స్ అందరు ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయొచ్చు? అండ్ ఇన్ జనరల్ మీ మన దేవకి నందన వాసుదేవ సినిమా గురించి మా లిజనర్స్కి అందరికీ చెప్పాలంటే ఏమని చెప్తారు?
ఫస్ట్, ఎందుకంటే one of the best album అంటే మా సినిమాని కాదు, నేను ఎప్పుడు కూడా ప్రాక్టికల్గానే మాట్లాడతాను. నేను గుణ 369 తీసినప్పుడు కూడా నేను ఏమి స్టేట్మెంట్ ఇచ్చానంటే, ఎవరైనా చూసి వస్తే ఎవరు బాగలేదు అని మాత్రం అనరండి, బాగానే ఉంటుంది అనే చెప్పాను స్టేజ్ మీద. నేను థియేటర్ విజిట్కి వెళ్ళినప్పుడు కూడా ప్రతి ఒక్కరు అదే చెప్పారు. ఫస్ట్ హాఫ్ అంటే నాకు తెలుసు, ఓకే ఫస్ట్ హాఫ్లో ఇది ఇది అని. ఈ సినిమాకి ఆ ప్రాబ్లం లేదు. సో 100% బెస్ట్తోనే వస్తున్నా. <laughs> సో కంపల్సరీ కొడుతున్నా.
ఎందుకంటే మా తెలుగు Audience
I just want to say a big thank you, firstly, to everybody who's been a part of this process. ఒక actor, performer ga, this is a very special project. I hold it very close to my heart. Firsts are always special, and this is going to be that one. To the viewers and listeners, please ఈ పాట వింటూ ఉండండి. I feel like with every new listen, ఒక కొత్త ఫీలింగ్ కలుగుతుంది. So I just hope that you love it and you spread as much Warmth you can towards it.
So establish చేయలేదు. సో హోప్ డైరెక్టర్ గారు ఈ ట్రైలర్లో కొంచెం యాడ్ చేయమని అడుగుతున్నాము. సో థియేటర్ దగ్గరికి తీసుకురావాలి, అక్కడ ఇంకా మన చేతిలో ఉండదు. అది తీసుకొచ్చేంత వరకు ఏం చేయాలో will do all effort.
Beautiful, thank you. And Ashok garu?
Like the song so far and మిగతా సాంగ్స్ కూడా అంతే నచ్చుద్ది అనుకుంటున్నాను. Hopefully see you guys at the theatre soon and డెఫినెట్గా మీకు అందరికీ మంచి ఎంటర్టైన్మెంట్ వస్తుందని నమ్ముతున్నా. So I hope you enjoy all of our performances and the movie. See you soon.
Thank you so much everyone. And పాట మీరు మాకు అప్పగించారు, ఇంకా అది మా రెస్పాన్సిబిలిటీ జనాలకి ఎక్కించేయడానికి. ఎవ్రీడే మా రేడియోలో మేము ఈ సాంగ్ని ప్లే చేస్తూనే ఉంటాము because it's such a beautiful song and it deserves all the attention. And we're waiting trailer launch అయిన తర్వాత సినిమాకి ముందు కూడా మీరు మళ్ళీ ప్రమోషన్కి మా దగ్గరికి రావాలి అని. అప్పుడు ట్రైలర్ చూస్తే మాకు చాలా విషయాలు తెలుస్తాయి కదా, అప్పుడు మేము ఎక్కువ క్వశ్చన్స్ అడగచ్చు సినిమా గురించి.
అవునా?
<laughs> సో
అదే ఇబ్బందిగా ఉంది, ఎక్కువ చెప్పలేము ఇప్పుడు.
కూడా మీరు you're just holding on to it కాబట్టి హోప్ఫుల్లీ ట్రైలర్ లాంచ్ తర్వాత we get to talk even more about the movie. Thank you so much everyone.
Thank you so much.
Thank you.
Thank you so much.
Thank you for having us.
కొడితే
ఆహా, ఇంకా ఇంకా ఇది మరీ బాగుంది.
అర్థమైపోయింది. ఎవడు కూడా దిమ్మ తిరిగి mind.
Mind block అయిపోయింది.
Okay, next one, next.
This is cheating, but it's fine. It's fine. Okay.
ఎక్కువ హెల్ప్ చేసేసాను.
అట్లే కాదు,
Heroine hero గారికి బాగా ఫేవర్ చేస్తుంది.
ఇది second one.
అట్లే కాదండి title.
Okay, now I won't help you at all, okay?
Start. ఇంకా స్టార్ట్ అవ్వలేదు, ఇప్పుడు స్టార్ట్. 3, 2, 1, గో.
కళ్ళు ఉన్నోడు ముందు మాత్రమే చూస్తాడు, దిమాకు ఉన్నోడు దునియా మొత్తం చూస్తాడు.
అంత ఫాస్ట్గా చదివితే.
ఓకే ఓకే, ఇలా చెప్పు.
No chance.
అలా.
Okay okay okay. కళ్ళు ఉన్నోడు,
ఏమంటావు?
Okay, even break it down even more.
Okay, కళ్ళు ఉన్నోడు ముందు మాత్రమే చూస్తాడు, దిమాకు ఉన్నోడు దునియా మొత్తం.
I give up. ఇది అయ్యే పని కాదు.
కళ్ళు ఉన్నోడు ముందు మాత్రమే చూస్తాడు, దిమాకు
Okay okay.
అవునాడు, దునియా మొత్తం చూస్తాడు,
ఉన్నోడు
Wait.
అదంతా చెప్పలేము.
మాస్తో పెట్టుకుంటే మడతడిపోద్ది.
మాస్తో పెట్టుకుంటే మాస్
ఓకేలే, నేను కొంచెం వాల్యూమ్ తగ్గిస్తా.
మాస్ మాస్ తో
మాస్. మాస్.
సెకండ్ వర్డ్ తో
మాస్తో.
పెట్టుకుంటే
మాస్తో పెట్టుకుంటే,
మడతడిపోతుంది.
ఆ మాస్తో పెట్టుకుంటే మస్ అయిపోతావు,
కాదు.
మడతడిపోద్ది.
ఎస్, అంకుల్
అంకుల్ ఏంట్రా, ఏంటిరా,
ఏంటిరా అంకుల్, ఏంటి uncle, ఏంటిరా uncle?
అంకుల్ ఏంట్రా, uncle uncle call me.
Wait, there's no music play. Can I
అమ్మో.
Song is over.
అంత.
Okay, ఇది 4 minutes song. ఇది ఇప్పటిప్పట్లో అవ్వదు. సాంగ్ ప్లే అవుతుందా?
Yeah, play.
So same one?
Next one, next one.
Next one, okay.
Words?
Lot of words. Six words.
Many words.
Six words.
పోనీ ఇంకొకటి ట్రై చేద్దామా పవన్ కళ్యాణ్ గారు?
సింహం.
గడ్డం.
గడ్డం.
ఇది మరీ బాగుంది తెలుసా? గడ్డం గీసుకోదు.
సింహం గడ్డం.
గీసుకోదు. గీసుకోదు.
సంథింగ్ కూడదు.
గీసుకోకూడదు. సింహం.
కీచు.
సింహం గడ్డం గీసుకోకూడదు.
గడ్డం. ఓ, తీసకూడదు.
ఇది గీసుకోవటం.
గీసకూడదు.
గీసుకోకూడదు.
గీసకూడదు. ఉంటా.
యా.
మిగతాదంతా same to same,
కదా.
but it's okay.
ఓ నాయన.
ఓకేనా?
హాయ్ వన్, ఇది రేడియో మిర్చి, ఇది చాలా హాట్ గురు 98.3 FM. నేను మీ అశోక్ గల్లా. ఈ May 13 ఎన్నికలకి తప్పకుండా ఓటేయండి. Don't forget. Thank you.
Hi everybody, నేను మీ మానస వారణాసి. మీరు వింటున్నారు 98.3 FM మిర్చి, ఇది చాలా హాట్ గురు. హలో అగైన్ ఎవ్రీబడి, ఈ May 13 మన లోక్సభ ఎలక్షన్స్ జరగబోతున్నాయి. అందరూ ఖచ్చితంగా వెళ్ళి ఓట్ వేయండి.